ప్రముఖ దాత, అట్లాగే వారి శ్రీమతి చాలు, చాలు. స్వర్గీయ శ్యామల గారి పేరు మీద జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్కి స్పాన్సర్ చేస్తున్నటువంటి గౌరవనీయులు నునుగొండ అంజయ్య గారికి, అట్లాగే నిజామాబాద్ జిల్లా పిఆర్టీయు అధ్యక్షులు నా సోదరుడు మోహన్ రెడ్డి గారికి, ముప్కాల్ గ్రామంలో ఒక మంచి మనిషిగా, మంచి డాక్టర్గా పేరొందినటువంటి గౌరవనీయులు డాక్టర్ ఉమామహేశ్వరరావు గారికి, రెడ్డి గారికి, అట్లాగే ప్రెసిడెంట్ గారు రాలేదు కదా, వచ్చారా? కాదు, స్టేట్ ప్రెసిడెంట్ గారు, రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు మహమ్మద్ అబ్దుల్లా ఖాన్ గారికి, పిఆర్టీయు జనరల్ సెక్రటరీ గౌరవనీయులు కిషన్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ సోదరుడు పవన్ గారికి,
Referees board convener.
ఏమని referees board convener Anil Kumar గారికి, ఇంకా ఒలింపిక్ అసోసియేషన్ రాలే, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ముప్కాల్ మండల ఎంపీపీ వెంకటరెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ సభ్యులు జోగు నర్సయ్య గారికి, ఏర్గట్ల మండల ఎంపీపీ ఉపేందర్ రెడ్డి గారికి, భీమ్గల్ మండల పార్టీ అధ్యక్షులు నర్సయ్య గారికి, పిఎస్ఏ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారికి, కమ్మర్పల్లి మండల పార్టీ అధ్యక్షులు దేవేందర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే సర్పంచ్ గంగారెడ్డి గారికి, ముప్కాల్ వీడీసీ అధ్యక్షులు మహేష్ గారికి, బాలరాజ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి క్రీడాకారుడు జిల్లా పెటా కార్యదర్శి మల్లేష్ గారికి,
Referees board convener Anil Kumar. Sare
సాయగౌడ్ గారికి, ఇంకా పేరు చెప్పండి ఎవరన్నా ఉంటే,
coach
విఆర్టీ లక్ష్మణ్ గారికి,
kabaddi coach kabaddi coach
kabaddi coach Prashanth గారికి, అట్లాగే నిజామాబాద్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, ఈ కార్యక్రమాన్ని మొత్తం భుజాల మీద ఎత్తుకొని నడిపిస్తున్నటువంటి కబడ్డీ గంగాధర్ గారికి,
Prashanth. కోశాధికారి సురేంద్ర.
కోశాధికారి సురేందర్ గారికి, క్రీడలంటే ప్రాణం కంటే ఎక్కువగా, స్పోర్ట్స్ అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మరొక సోదరుడు రాజ్ కుమార్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయటానికి పూనుకున్నటువంటి పీఈటీ సోదరులందరికీ, కబడ్డీ కోచ్లకు, రెఫరీస్కి, మీడియా మిత్రులకు, నాతో పాటు వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమం యొక్క ఆర్గనైజర్స్కి, టోర్నమెంట్ ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి కబడ్డీ ప్లేయర్స్ అందరికీ నా దీవెనలు, నా ఆశీస్సులు.
నేను ఇవాళ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్కి వచ్చిన సందర్భంలో నేను కూడా ఒక 2 ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్స్ పోయాను. 2 ఇంటర్ డిస్ట్రిక్ట్లు, ఒక నేషనల్స్. అయితే ఒకటేమో ఆదిలాబాద్లో పోయాను, బహుశా అది 1982. మా మల్లేష్ గారు కూడా నాతో పాటు అప్పుడు తోటి క్రీడాకారుడు వాలీబాల్లో. 82 Mallesh Adilabad, 83, 84, 84, 84 Adilabad, 85 Kurnool, Kurnool కూడా పోయినాం. తర్వాత 85లోనే నేను జూనియర్ నేషనల్స్ ఆడినాం. నాకు ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. కర్నూలులో అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, కర్నూలులో ఆ రోజు ఇంటర్ డిస్ట్రిక్ట్ వాలీబాల్ టోర్నమెంట్ని హోస్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు టీజీ వెంకటేశన్ అని చెప్పి ఒక పెద్ద పారిశ్రామికవేత్త. అంటే ఆయన యొక్క ఆ ఫ్యాక్టరీ ఉన్న ప్రెమిసెస్లోనే తుంగభద్ర నది ఒడ్డుకుండేది. ఫ్యాక్టరీ ఉన్న ప్రెమిసెస్లో వాళ్ళు హోస్ట్ చేసినారు. అంటే ఒక కోటీశ్వరుడైనటువంటి ఒక పెద్ద పారిశ్రామికవేత్త చేసినటువంటి ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ని ఇవాళ అంజయ్య గారు, కబడ్డీ గంగాధర్ గారు, మా రాజ్ కుమార్ గారు వీళ్ళు భుజాన్ని వేసుకొని ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయమే. ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయడానికి ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. వాళ్ళు ఎన్ని గడపలు దొక్కుంటారో పాపం, ఎంతమందిని సాయం అడుగుంటారో పాపం, చాలా కష్టం, అంత ఈజీ అయిన విషయం కాదు. అంటే కోటీశ్వరులు చేయగలిగేటటువంటి ఈవెంట్స్ని ఒక సామాన్యం అంటే కబడ్డీ మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు, సమాజం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు, అంజయ్య గారు లాంటి వారు, ఉమామహేశ్వర రెడ్డి గారు లాంటి వారు, వీరందరి సహకారంతో ఇవాళ ఈ గొప్ప టోర్నమెంట్ అలా ప్రారంభం చేసుకున్నది. నేను ఈ సందర్భంగా అంజయ్య గారికి నా మనస్పూర్వకంగా కృతజ్ఞతలు చెప్పడం ఒకటి సరిపోదు, అంతకంటే ఇంకెక్కమన్నా ఉంటే అది కూడా చెప్పాలని ఉంది. ఆయన చేస్తున్నటువంటి సామాజిక సేవ అంటే ఈ సమాజంలో ఎవరికన్నా ఏమన్నా సహాయం చేస్తే దానికి నాలుగింతలు ప్రొపగండా చేసుకోవాలని చూస్తారు, ప్రచారం చేసుకోవాలని చూస్తారు. కానీ అంజయ్య గారు, అట్లే మా విఎం దయానంద రెడ్డి గారు, వీళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు చేసేటువంటి సహాయాన్ని బయటకు కూడా చెప్పుకోరు వాళ్ళు. సో అట్లా గొప్ప మనుషులు ఇంకా ఉన్నారు కాబట్టే ఇవాళ క్రీడలు ఇంకా ముందుకు పోతా ఉన్నాయి మన సమాజంలో.
ఇది తప్పకుండా ఇది ఆహ్వానించదగ్గ విషయం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇకపోతే ముప్కాల్ గ్రామం గురించి చెప్పాలి. ఇక్కడ 33 జిల్లాల నుంచి వచ్చినారు మీరందరూ. మీరున్నటువంటి ఈ గ్రామం చాలామంది నేషనల్ కబడ్డీ ప్లేయర్స్ని ఇచ్చింది. చాలామంది, దాంట్లో గంగాధర్ గారు ఒకరు, చాలామందిని స్టేట్ ప్లేయర్స్ని ఇచ్చింది. మా వెంకటరెడ్డి గారు కూడా స్టేట్ ప్లేయర్. స్పోర్ట్స్ అంటే ఆదరించే గ్రామం ముప్కాల్ గ్రామం. కాబట్టి ముప్కాల్ గ్రామంలో ఇవాళ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ జరగడం చాలా ఫిట్ అయిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మంచి టీం ఉన్నది మా నియోజకవర్గంలో. ఇప్పుడే మోహన్ అంటున్నాడు, పిఆర్టీ మోహన్ అంటున్నాడు, అన్న ఎక్కడ జరగవన్నా మీ బాల్కొండ నియోజకవర్గంలోనే జరుగుతాయి, స్పోర్ట్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి. లింగన్న గారు కూడా అంటా ఉన్నారు, మీ సాయం వల్లే జరుగుతుంది అన్న మాట మాట్లాడినారు. వాస్తవంగా చెప్పాలంటే నా సాయం చాలా తక్కువ. బాల్కొండ నియోజకవర్గంలో స్పోర్ట్స్ లవర్స్ ఉన్నారు. రాజ్ కుమార్ లాంటి వారు కావచ్చు, గంగాధర్ లాంటి వారు కావచ్చు, మా మల్లేష్ లాంటి గారు కావచ్చు. ఆ తొర్రికొండ కానీ మా బాల్కొండ కిందనే ఎక్కేస్తాడు. ఇట్లా ఒక టీం, పవన్ కూడా మొన్నటిదాకా ఇక్కడనే ఉండే. ఇట్లా ఇది ఒక బ్రహ్మాండమైన పీఈటీస్ టీం. వాళ్ళతో పాటు చాలామంది పీఈటీలు ఉన్నారు. బ్రహ్మాండమైన పీఈటీస్ టీం ఉన్నది కాబట్టే ఇవాళ నిజామాబాద్ జిల్లాలో బాల్కొండ నియోజకవర్గంలో స్పోర్ట్స్ ముందుకు పోతా ఉన్నాయని చెప్పి నేను ప్రగాఢంగా భావిస్తా. డెఫినెట్గా అంత మంచి టీం ఉన్నందుకు తప్పకుండా ఇది మా బాధ్యత. మాకు ఎంత వీలుంటే అంత స్పోర్ట్స్ కోసం సహకారం చేసే బాధ్యత మాది. తప్పకుండా అది ఎప్పుడు కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది, ఎక్కడ కూడా ఆగదు అని చెప్పి నేను మా స్పోర్ట్స్ లవర్స్ అందరికి కూడా హామీ ఇస్తూ ఉన్నాను. వర్షం పడ్డది, కొద్దిగా ఇబ్బంది జరుగుతున్నాయి, అయినా సరే ఇవాళ అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. మీరు కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఏదైనా ఉంటే కొద్దిగా ఓర్చుకోవాలి. వర్షం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఎంతమంది వచ్చినారు? 33 జిల్లాల నుంచి 66 టీమ్స్, 1000 మంది మీరు ప్లేయర్సు, 200 మంది అఫీషియల్స్, అంటే 1200 మందికి సౌకర్యాలు కల్పించడం అంటే చిన్న విషయం కాదు. అయినా సరే మా ఆర్గనైజింగ్ టీం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నది. ఇంకా మీకేమన్నా అవసరం వస్తే మా పార్టీ టీం కూడా మీకు అటాచ్ చేస్తాను. టోటల్ ముప్కాల్ మండల పార్టీ టీం మీతో పాటు ఉంటుంది. ఇంత వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనిషికి మనిషి తోడు ఉండాలి కాబట్టి నేను వెంకటరెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తాను. మీ మొత్తం మండల టీం నరసన్న గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీ మండల టీం అంతా కూడా ఈవెంట్ అయ్యేదాకా మీరు ఇక్కడే ఉండి పాటు ఉండండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ టూర్నమెంట్ విజయవంతంగా జరగాలని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇకపోతే ఆ రోజుల్లో కబడ్డీ, ఈ రోజుల్లో కబడ్డీ చాలా తేడా ఉన్నది. ముందు చూస్తే ఇగో మ్యాట్ మీ ముందాటనే కనిపిస్తూ ఉన్నది. మేము మొరం మొరం కోట్లలో ఆడేది. మేము కబడ్డీ ఒక మ్యాచ్ ఆడినామంటే మోకాళ్ళన్నీ ఉసుకపోయాయి, రక్తాలు కారేటి, తర్వాత క్యాప్స్ వచ్చినాయి. అట్లా ఆ రోజు ఉండేది. ఇప్పుడు వాళ్ళు పెరిగింది, వాళ్ళ టెక్నిక్స్ పెరిగినాయి, ఫెసిలిటీస్ పెరిగినాయి, అవకాశాలు కూడా పెరిగినాయి. ప్రో కబడ్డీ వచ్చినప్పటి నుంచి చాలా అవకాశాలు వస్తూ ఉన్నాయి. మీరు లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవాళ ఇంతకుముందు తిరగ లేదు. ఇప్పుడు స్పోర్ట్స్లో మీరు నేషనల్ లెవెల్ ఆడితే డెఫినెట్గా మీరు జీవితంలో సెటిల్ అవుతూ ఉన్నారు. మంచి సీట్స్ వస్తాయి, ఎడ్యుకేషన్లో సీట్స్ వస్తాయి, తర్వాత రేపు జాబ్స్లో కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ నేను అపీల్ చేస్తూ ఉన్నాను, you be with kabaddi, be with your sport, sport will take care of you. తప్పకుండా మీ అందరి బాగోగులు అదే స్పోర్ట్ చూసుకుంటుంది. కాబట్టి గెలిచినా ఓడినా మీరు ఎక్కడ కూడా డిసప్పాయింట్ కావద్దు. పార్టిసిపేట్ చేయడమే గొప్ప. ఇవాళ మీరు state level tournament, inter district tournament అంటే కబడ్డీ ఆడగలిగే under 16, under sub juniors under 16 అంటే 16 సంవత్సరాల వయసు కింద ఉన్న వాళ్ళల్లో మొత్తం ఈ రాష్ట్రంలో వీరు 1000 మంది మాత్రమే ఉన్నారు మంచిగా కబడ్డీ ఆడేవాళ్ళు. 1000 మందికి అవకాశం వచ్చింది. లక్షల మంది కబడ్డీ ఆడేవాళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో. కానీ ఈ టోర్నమెంట్లో పాల్గొనే అవకాశం మీకు 1000 మందికే వచ్చింది. You should be proud of it. కాబట్టి పార్టిసిపేట్ చేయడం చాలా గొప్ప. సరే, గెలవాలన్న కోరికతో ఆడడం అది ఇంకో ఆస్పెక్ట్. ప్రతి ఒక్కరు కూడా గెలవాలన్న కోరికతో ఆడండి. బట్ ఏదైనా గెలవలేకపోయినా మీరు డిసప్పాయింట్ కావద్దు. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయాలి. ఇవాళ అండర్ 16 ఆడుతూ ఉన్నారు, రేపు రైటింగ్కి పోయే ప్రయత్నం చేయాలి. ఇవాళ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఆడుతూ ఉన్నారు, రేపు నేషనల్స్ ఆడే ప్రయత్నం చేయాలి. సో ఎవ్రీడే వర్క్ చేయండి, ఎవ్రీడే కబడ్డీ తోటి ఉండండి. తప్పకుండా స్పోర్ట్స్ మీకు అన్యాయం చేయదు అని చెప్పి మీ అందరికీ నేను అపీల్ చేస్తూ మరొకసారి ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గంగాధర్ అన్నకు, రాజ్ కుమార్ అన్నకు, ఆ టీం అందరికి కూడా. గంగాధర్ గారంటే మా ఫాదర్కి మంచి ఫ్రెండ్, నాకు కాదు ఆయన. మా ఫాదర్ కూడా వాలీబాల్ నేషనల్స్ ఆడినాడు.
ఆయనకు కూడా స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం ఉండేది. ఈ గంగాధర్ ఎప్పుడు ముప్కాలు అన్నా కానీ గంగాధర్ పేరే తీసేది ముప్కాలు అనగానే. అరే ఆడ కబడ్డీ నేషనల్ ప్లేయర్ ఉంటారా గంగాధర్ అని చెప్పేది నాకు. సో ఆయన ఇంటి పేరే కబడ్డీ పెట్టుకున్నాడు గంగాధర్, కబడ్డీ గంగాధర్ అయిపోయాడు ఆయన. ఇప్పుడు రాజ్ కుమార్ అని అంటా ఉన్నాడు, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ పోస్ట్ ఇచ్చారు, మాకు చాలా సంతోషం. కానీ పొద్దున్న నుంచి ఒక లేబర్ లాగా పనిచేస్తూ ఉన్నాడు ఈ టోర్నమెంట్ కోసం అన్నమాట చెప్పినాడు. That is the sportsmen spirit. స్పోర్ట్స్మెన్కి ఆడంబరాలు అవసరం లేదు, ఈగోస్ అవసరం లేదు. ఆ గేమ్ కోసం, ఆ స్పోర్ట్స్ కోసం ఎంతకైనా ముందుకు పోయే తత్వం ప్రతి క్రీడాకారుల్లో ఉంటుందని చెప్పి నేను భావిస్తాను, నేను నమ్ముతా. ఇవాళ అధ్యక్షుల గారు బహుశా నేను ఫస్ట్ టైం కలిసి ఉండొచ్చు లింగన్న గారిని. ఎంత సింపుల్గా ఉన్నారు చూడండి వారు. ఈ సింప్లిసిటీ కూడా వస్తుంది ప్రతి స్పోర్ట్స్ మెన్కి. వారికి సన్మానం చేద్దామంటే నా ఇంటికి వచ్చిన కదా, నా గేమ్ కదా ఇది, నా టోర్నమెంట్ కదా, నాకెందుకు సన్మానం అని రిజెక్ట్ చేసినాను. నేను రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఒప్పుకున్నాడు. సో అట్లా స్పోర్ట్స్ తోటి అన్ని మంచి గుణాలే వస్తాయి, ఏది కూడా చెడ్డ గుణం రాదు. కాబట్టి మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి మంచి స్పిరిట్ తోటి మీ ఇళ్ళల్లోకి పోవాలి, క్షేమంగా పోవాలని నేను మనసారా కోరుకుంటూ, ఈ టోర్నమెంట్ సక్సెస్ కావాలని చెప్పి నా మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.